Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. కల్కి 2898 AD సినిమాతో త్వరలో ప్రేక్షకులని పలకరించనున్న పాన్ ఇండియా స్టార్ prabhas చేతిలో ప్రస్తుతం పలు సినిమాలున్నాయి. మారుతి డైరెక్షన్లో the Raja Saab, Prashanth Neel దర్శకత్వంలో సలార్ 2, అలాగే డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ కమిట్ అయి ఉన్నాడు. వీటితో పాటు hanu raghavapudi దర్శకత్వంలో కూడా prabhas ఒక సినిమా చేయనున్నాడని ఎప్పటి నుంచో వినిపిస్తున్నమాట. తాజాగా ఈ ప్రాజెక్టు గురించి దర్శకుడు హను ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. రీసెంట్ గా ఎన్ఐటి వరంగల్లో జరిగిన ఓ ఈవెంట్ కి హాజరైన హను prabhas తో తాను సినిమా చేయనున్న విషయాన్ని కన్ఫర్మ్ చేశాడు. అలాగే ఇది చారిత్రక అంశాలతో రూపొందే పీరియాడికల్ యాక్షన్ ఫిలిం అని తెలిపాడు. అంతేకాదు, ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోందని మ్యూజిక్ డైరెక్టర్ విశాల్ చంద్రశేఖర్ ఇప్పటికే 3 ట్యూన్లు కూడా ఇచ్చారని హను చెప్పాడు. ఇండస్ట్రీ వర్గాల్లో కూడా ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలు వినిపిస్తున్నాయి. 300 ఏళ్ల క్రితం జరిగిన ఓ పవర్ఫుల్ కథతో ఈ చిత్రం రూపొందుతుందట. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ కూడా దాదాపు పూర్తయిందని అంటున్నారు. నిజానికి కల్కి విడుదల తర్వాత రాజాసాబ్ సినిమాతో పాటు ఈ చిత్రాన్ని సమాంతరంగా షూట్ చేయాలని ప్లాన్ చేశారట. కానీ prabhas ముందుగా సలార్ 2ని పూర్తి చేయాలని నిర్ణయించుకోవడంతో హను ప్రాజెక్ట్ కాస్త వెనక్కి వెళ్ళిందని తెలుస్తోంది. మరికొద్ది నెలల్లో ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది అంటున్నారు. ఇక ఈ ప్రాజెక్ట్ ని మైత్రి మూవీ మేకర్స్ అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మించనుందని సమాచారం. కల్కిని మించి ఈ ప్రాజెక్ట్ అందరినీ సర్ప్రైజ్ చేయడం ఖాయమని సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి.